హలో ఫ్రెండ్స్, రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎవరైతే సహాయ పరికర పరికరాలు అప్లై చేసుకున్నారో వాళ్ళకు wheel సైకిల్స్ని ఇట్లా ఇస్తుర్రు.
Hello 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 hello. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా అక్కడక్కడ నిలబడ్డ వాళ్ళు అయితే కూర్చోవాలి సార్ తప్పకుండా. డయాస్ మీద కూడా ఇక్కడ ఆహ్వానించుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డయాస్ మీద కొంచెం దయచేసి జిగ్జాగ్ ఉండొద్దు. ఎవరైతే మనం ఆహ్వానించుకోబోతున్నామో వాళ్ళు మాత్రమే డయాస్ మీద ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి ఎక్కడో ఒక చోట కూర్చుని మీరు సెటిల్ అవ్వాలి. తర్వాత ఇన్ఫర్మేషన్ మీకు డిపార్ట్మెంట్ పక్షాన అందజేస్తున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత వాళ్ళు ఇవాళ రేపు ఇక్కడే ఉంటామన్నారు. ఆ తర్వాతనైనా మీకు కావాల్సినటువంటి ఏదైనా మీకు సందేహాలు ఉండొచ్చు, సవా లక్ష సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడానికి డిపార్ట్మెంట్ పరంగా అందరూ కృషిస్తున్నారు. కానీ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు కూడా ఇక్కడ అందుబాటులోనే ఉంటారు. దయచేసి తొందరపడొద్దు, గమనించాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిసేపట్లో గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ బండిసంజయ్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. వారు రాగానే మన సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ సహకరించాల్సిందిగా మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ ఒకసారి మూడు విషయాలు చెప్తాను. మీకు ఇక్కడ వాటర్ సౌకర్యం ఉంది, మంచినీళ్ళు మీకు అందించబడతాయి, అది గుర్తుపెట్టుకోండి. రెండోది బయో టాయిలెట్ ఉంది, ఆ బయో టాయిలెట్ మీరు ఉపయోగించుకోవచ్చు అవసరం ఉన్న వాళ్ళు. మూడోది ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన సౌకర్యం ఉంది, గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఈ మూడింటిని మీరు దృష్టిలో పెట్టుకొని హాయిగా ఆ నీడలో కూర్చోండి, ఎండకు అటు ఇటు తిరగొద్దు. సో నీడలో కూర్చొని మీరు ఈ సభా కార్యక్రమాన్ని అంతా కూడా విజయవంతం చేయాలని మరొకసారి కోరుతూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ సోదరులకు కూడా ఆహ్వానం తెలియజేస్తూ, జిల్లా అధికారులకు, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ కొద్దిసేపట్లో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి సహకరించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ KarimnagarAmbedkar ground దివ్యాంగులు ఎవరైతే ఏం సహాయ పరికరాలు అప్లై చేసుకున్నారో అవి ఇవ్వడం జరుగుతుంది. Tricycles, wheel chairs, బ్యాటరీ సైకిల్స్.
భారత ప్రభుత్వం అలాగే సామాజిక న్యాయం మరియు సాధికారిత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో in coordination with ALIMCO and district administration.
ఏమైనా పోతుంటే ఇట్లా మేడం ఇట్లా సార్ మన సార్తో బంద్ పెట్టుకున్నాం మేడం, ఏం చేస్తారు అంటే నువ్వు ఆడ కొంచెం ఉండు, మన వచ్చినాక దెబ్బలు ఏమైనా ఉంటే చూద్దామంట.